ఏం పేరన్నా?
నా పేరు బాలు నాయక్.
బాగున్నాయి. కొత్తగా ఒక నిబంధనలు తీసుకొస్తా ఉంది, డీజిల్ బండ్లు హైదరాబాద్లో నడపనివ్వము, గ్రేటర్ అవతలే అంటా ఉంది ప్రభుత్వం. ఏం చెప్తా ఉంది?
ఇంకా అది అవతలంటే ఇంకా మేము మా పెళ్ళాం పిల్లలు అవి ఎట్లా చదవాలన్న, అవి అవతల పోతే పొద్దుగాల వస్తే సాయంత్రం వరకు ఇప్పుడు కనీసం ఒక ఐదు వందలు చేసుకోవాలన్నా నానా తింటాలు పడుతున్నాం. ఒకప్పుడు వచ్చినా సరే అన్ని గ్యాసు డీజిల్ అవన్నీ పోగా మాకు ఒక వెయ్యి రూపాయలు మిగిలేవి. ఇప్పుడు రోజుకు ఐదు వందలు చేయాలన్నా చాలా ఇబ్బంది అవుతుందన్న మాకైతే. అది తీసేస్తే బాగుంటుందని అనిపిస్తుంది కానీ తీసేయాలన్న అది అది free bus
ఏది free bus తీసేయాలి? free bus వల్ల ఏం ఏం బాధలు అవుతున్నాయి?
చాలా బాధలు అవుతున్నా అన్న. ఇప్పుడు ప్రతి ఒక్క లేడీస్ వస్తుర్రు కదా, ఎక్కువ ఎక్కువ శాతం ఆటోలు ఎక్కేది లేడీసే. వాళ్ళంతా ఇప్పుడు బస్సుకి వెళ్ళిపోతే మేము ఉత్తగానే కూర్చోవాలి కదన్న. ఐదైదు ఆరు ఆరు లక్షలు పెట్టి కొనుక్కు కొంటున్నాం ఇవి. ఈ ఉత్త ఇది ఇప్పుడు నెల నెల అంటే ఇప్పుడు దీన్ని పదిహేను వేలు కిస్తీ కట్టాలి, పదివేలు చిట్టి కట్టాలి, ఏడికెళ్ళి వెళ్తాయన్న మాకు.
మరి ఇప్పుడు ఈ డీజిల్ బండి నడప నడపనీయమంటుండు కదా revanth reddy,
ఇంకా నడపనీయం అంటే ఇంకా మేము ఇంకా ధర్నా ధర్నాలు చేస్తామన్న ఇంకా అంతే.
ధర్నాలు చేస్తారా?
అంతే
ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోతారా మరి?
పోవాల్సిందే కదన్న మరి.
ప్రభుత్వం కూడా ఎలక్ట్రిక్ వెహికల్ని ప్రోత్సహిస్తాము, పొల్యూషన్ ఇది.
ప్ర అది పొల్యూషన్ అంటే అన్న ఇప్పుడు ఒక్క చార్జర్ కొనుక్కోవాలంటే దానికి ముప్పై నలభై వేలు అంట. దాని ఛార్జ్ దాని చార్జర్ పిన్ కొను కొనుక్కోవాలంటే ముప్పై నలభై వేలు అంట. అవి మాకన్నా మాకన్నా మాతన ఎడికెళ్ళి వస్తాయన్న అవి. మేము వచ్చేదే ఒక పది ఇరవై చేసుకోనీకే, అవి అవి చేయాలంటే మేము నానా తంటలు పడుతున్నాం. అవి మళ్ళీ దానికి ఏమైనా కొంచెం ఇది రిపేర్ వస్తే గిన్నిగానం పైసలు అవుతాయి. అది ఎవరితోనే వెళ్తాయన్నా
అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ని మెయింటైన్ చేయడం కష్టం అంట.
చాలా కష్టం అన్న, చాలా కష్టం మెయింటైన్ చేయాలంటే.
ఇప్పుడు మొన్న free bus పెట్టి ఇబ్బంది పెట్టిండు, ఇవాళ డీజిల్ బండ్లు వద్దంటుండు, ఎట్లా చూస్తావు బ్రదర్?
ఇంకెట్లంటే ఏం చెప్తామన్నా, ఇంకా ఇంకా ఊరికి వెళ్ళాల్సిందే.
ఎందుకు బాగుపడతామని హైదరాబాద్ చోట్లకి వచ్చారు.
బాగుపడతామని హైదరాబాద్ వచ్చినాం కానీ అన్న ఇప్పుడు బాగుపడేటట్టు చేస్తలేడు కదా అన్న. ఫస్ట్ free bus చేసి మమ్మల్ని ఇంకా ఇది చేసిండు. మళ్ళీ ఇప్పుడు ఎలక్ట్రిక్ ఆటోలు డీజిల్ బండ్లు పోవాలంటే ఇంకా మేము ఏం చేస్తామన్న? మేము బతికేదే దానిపైన, మా బతుకుదేరే దానిపైన. ఇప్పుడు మేము అవి బంద్ చేయాలంటే ఇప్పుడు ఎట్లా బంద్ చేస్తాం అది?
తీసుకుంటారట కొద్ది రోజుల్లో నిబంధనలు కూడా వస్తాయి, దీనికి సంబంధించి బంద్ చేపిస్తామంటున్నారు.
ఇంకా బంద్ చేపిస్తామంటే ఇక దాన్ని ఏం చేస్తారన్న,
ఇబ్బంది అయినా దానివల్ల?
చాలా ఇబ్బంది అన్న. ఇప్పుడు ఈ బండ్లు ఇప్పుడు ఈ బండ్లు అమ్మాలంటే ఇప్పుడు ఎవరు కొంటారన్న? ఎవరు కొనలేరు కదా.
బండ్ల అమ్ముడు కూడా కష్టమే.
ఇప్పుడు ఇప్పుడు కొన్న ఇప్పుడు మేము తీసుకున్న రేటు ఇప్పుడు అమ్మాలంటే ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు ఎంత కడుగుతారు? రెండు లక్షలకు, లక్ష యాభైకి దాంట్లో.
నువ్వు ఎంత తీసుకున్నావు?
ఇప్పుడు నేను తీసుకునే దీనికి ఐదు లక్షల యాభై వేలు అన్న.
ఐదు లక్షల యాభై వేలు తీసుకున్నావు. ఇప్పుడు డీజిల్ బండి నడపద్దంటే ఈ బండి అమ్ముకోవాలి.
అమ్ముతాను ఇప్పుడు దీనికి ఎవరు కొనరు,
ఆ, ఆ. ఎవరు కొనరు కూడా కొనరు.
కొనరు.
ఆ.
ఇప్పుడు గ్యారేజ్లో అట్లా అట్లా పడేసినా సరే ఇప్పుడు అట్లా ఎందుకు పడేస్తున్నాం అంటారు. దీన్ని పడేస్తే మేము ఏం చేయాలంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ తీసేస్తే
ఉమ్. ఏంది రోజు రోజుకి ఆటో డ్రైవర్ అన్న పరిస్థితి ఏంది మరి?
రోజు రోజుకు ఆటో డ్రైవర్ పరిస్థితి అంటే ఇంకా చెప్పలేమన్నా, రోజు రోజుకు గడుస్తలేదు.
ఆ.
రూమ్ రెంట్ గిట్లా వెళ్తలేవు అన్న, పైసలు
ఆ. చూడండి కూడా వెళ్తలేవు.
వెళ్తలేవు.
ఉమ్. మరి ఎలక్ట్రిక్ వెహికల్ revanth reddy ఇప్పిస్తాడేమో అడగపోయినా?
ఏం అడుగుతామన్నా, ఇంకా ఇప్పేస్తే తీసుకుంటామన్నా, ఇప్పేమని చెప్పు, దాని మీద సబ్సిడీ ఇవ్వమని చెప్పు తీసుకుంటాము.
అంటలేడుగా.
ఏ అది ఏం అది ఏమంటాడు, మేమే కొనుక్కోవాలంటే మాకు ఇవి ఇవి ఈ అప్పులు తీర్చనీకినే నానా తంటలు పడుతున్నాము.
ఆ.
ఫైనాన్సులు కట్టలేక, చిట్టీలు కట్టలేక, రూమ్ రెంట్లు కట్టలేక, ఒక రోజు వస్తే రెండు రోజులు మూడు రోజులు ఇంకా బయటనే ఉంటున్నాము, ఇంటికే పోతలేము.
ఉమ్. ఉమ్.
అట్లుంది పరిస్థితి ఆటోల పరిస్థితి.
ఉమ్. సో ఈ డిసిషన్ మీద వ్యతిరేకిస్తారా స్వాగతిస్తారా?
వ్యతిరే వ్యతిరేకిస్తామన్నా, స్వాగతించము.
ఆ. ఆ.
ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి దీని మీదనే గడుపుతున్నామన్నా.
ఆ.
ఇప్పుడు దీన్ని దీని నుంచి తప్పుకోమంటే ఎట్లా తప్పుకుంటామన్నా?
ఆ. ఎంతమంది ఉంటారు బ్రదర్ ఈ డీజిల్ మీద నడిపేటోళ్ళు చాలా వరకు?
చాలా మంది ఉంటారన్న, మ్యాక్సిమం హైదరాబాద్లో సిక్స్టీ పర్సెంట్ డీజిల్ మీదనే ఉంటారన్న.
ఆ. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటి?
అందరి పరిస్థితి అంటే ఇంకా వ్యతిరేకంగానే పోతామన్న.
ఆ. అంటే రాంగ్ స్టెప్ తీసుకుని అనుకోవచ్చు ఇక్కడ revanth reddy రాంగ్ స్టెప్ తీసుకుని అనుకోవచ్చా?
అన్న రాంగ్ స్టెప్పే కదన్నా. ఇప్పుడు మా కడుపు మీదనే కొట్టిండు కదా, మా కడుపు మీదనే కొట్టిండు కదా ఆయన.
ఉమ్. ఆ.
మేము ఇప్పుడు రూమ్ రెంట్ ఆరు ఏడు వేలు, చిట్టి పదివేలు, ఫైనాన్స్ పదిహేను వేలు, ఇవన్నీ వెళ్ళాలంటే మాకు ఎడికెళ్ళి వెళ్తాయన్న.
ఆ. ఉమ్. ఉమ్.
free bus చేసి ఒకటి ఇది చేసిండు, మళ్ళీ మెట్రో ఒకటి, మళ్ళీ బైక్ ట్యాక్సీలు ఒకటి, ఇవన్నీ ఎట్లనో అట్లా ఎలా తీసుకుంటున్నాం.
ఆ.
మళ్ళీ ఇప్పుడు ఈ డీజిల్ బండ్లు పోవాలి, ఎలక్ట్రిక్ బండ్లు రావాలంటే ఇంకా మేము ఎట్లా చేయాలన్నా?
ఆ. ఆ.
కష్టం కదా, చాలా కష్టం అన్న.
కష్టమే. ఆ. ఎందుకు ఇట్లా మరి ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నావు?
ఇంకా ఆయనకే తెలియాలన్నా.
ఆ. revanth reddy
ఫస్ట్ ముందు ముందు ఉన్న ప్రభుత్వం ఇంతగానో ఇబ్బంది పెట్టలేదన్న మాకైతే.
ఎవరు? బీఆర్ఎస్.
కేసీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే ఇంతగానో ఇబ్బంది పెట్టలే మాకు.
అప్పుడు ఇబ్బంది ఏం లేవు.
అప్పుడు ఇబ్బంది లేకున్నా అన్న, జర ఫ్రీనే ఉన్నది అప్పుడు, అప్పుడు అంత ఇబ్బంది లేకున్నది.
ఆ. ఆ.
ఈ ప్రభుత్వం వచ్చినాకనే చాలా ఇబ్బంది, అంటే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది అన్న.
ఉమ్. అంటే ఇక్కడ ప్రధానంగా ఆ, డీజిల్ బండ్లను ఎందుకు వెనక్కి తీసుకుపోతా ఉన్నారంటే ఆ, ఇక్కడ పొల్యూషన్ని నివారించాలి, పొల్యూషన్ ఎక్కువ అవుతా ఉంది కాబట్టి పొల్యూట్ కాకుండా చేయాలనేది revanth reddy నిర్ణయం అన్నమాట. ఏం చెప్తుందండి?
ఇంకా అది ఆయనకే తెలియాలన్న, మనకు తెలియదు అది.
అంతే అంటావా?
అంతే అన్న.
మరి మీకు న్యాయం చేయాలంటే ఏం చేయాలంటావు?
ఇంకా న్యాయం చేయాలంటే ఇంకా మేము పోరాడాలన్న, అంతే, ఇంకా తప్పదు కదా.
ఆ, అంటే ప్రభుత్వం నుంచి ఎట్లాంటి ఆ,
అది మాకు సంవత్సరానికో నెలకో ఇంత ఇస్తాను చెప్పిండు కదా, అదైనా ఫస్ట్ చెప్పిండు, అది ఇట్లా లేదు, అది ఇట్లా లేదు.
ఆ, పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, అది ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ కాలేదు.
లేదన్న.
చెప్పండి బ్రదర్, మీ పేరు?
రమేష్ గౌడ్ నా పేరు.
ఏం చేస్తుంటారు? ఆటో నేనా?
ఆటో డ్రైవింగ్.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు?
నేను పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది నాకు ఆటో.
పద్నాలుగు సంవత్సరాలు. ఎట్లుంది బ్రో, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇటేమో free bus పెట్టింది, ఇప్పుడేమో డీజిల్ బండ్లను కూడా ఇక్కడ నడపనీయొద్దని చెప్పి చెప్తా ఉంది, ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ మా ఆటో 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 డ్రైవర్ల పొట్ట కొట్టేశాడు.
ఉమ్.
ఆటో డ్రైవర్లు వేసిన ఓట్లతోనే ఆటో డ్రైవర్లు గెలిచిండు.
ఉమ్.
దాన్ని బట్టి మన ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్ల మీద పొట్ట కొట్టిండు ఫ్రీ బస్సులు పెట్టి.
ఉమ్.
ఫ్రీ బస్సుల వల్ల ప్రయోజనం ఏమున్నది, దానికి ఎవరికి ఏమున్నది?
ఉమ్. ఉమ్.
అది ఆడలోకి రెండు వేల ఐదు వందలు వేస్తా అని చెప్పినావు, అవి వేసి ఉంటే ఫస్ట్ free bus వల్ల ఎవరికి ప్రయోజనం లేదు.
ఉమ్.
ఈ free bus ఇవ్వడం వల్ల కూడా అందరు కొట్టుకుంటున్నారు, బస్సులకే కింద పడుతున్నారు.
ఉమ్.
ఒక అమ్మాయి కూడా మనం చనిపోయిన చెక్ పోస్ట్లో కూడా.
ఉమ్. ఉమ్.
free bus వల్ల లాభం అనేది ఏం లేదు. మా ఫస్ట్ మా పొట్టోడు తప్పించి తప్పి free bus వల్ల ఉపయోగం ఎవరికి ఏం లేదు.
ఉమ్. ఇప్పుడు డీజిల్ బండ్లని ఇక్కడ నడపనీయొద్దని చెప్తాను కదా, దానికి ఏం చెప్తారు?
డీజిల్ బండి నడపనేది అనే అనే మాట వచ్చిందంటే ఇప్పుడే నీ డీజిల్ బండ్లను నడపొద్దంటే దానికి మాకు టైం ఇచ్చి మాకు ఏదైనా ఆధారం చూపెట్టిన తర్వాత నువ్వు డీజిల్ బండ్లను తీసేయి.
ఉమ్. ఉమ్.
సిటీలో అన్ని బండ్లు కార్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఒక ఆటోలు ఒకటే లేవు కదా.
ఉమ్.
ఉన్న వెహికల్ మొత్తం నువ్వు టైం ఇచ్చి మాకు మాకు గ్యాస్ మాకు ఇచ్చావు ఎలక్ట్రీషియన్ వాళ్ళు మాకు ఇప్పి ఫస్ట్ మాకు ఇప్పించిన తర్వాత నువ్వు డీజిల్ బండ్లు పంపించి టైం మాకు మాకు ఏదైనా ఒక ఆధారం చూపెట్టు మాకు.
ఉమ్. ఉమ్.
ఇప్పటికే free bus పెట్టి మేము ఇంట్లో అసలు ఇంట్లో తినని కూడా బియ్యం లేవు, రోజు కిలో కిలో కొనుక్కోపోతున్నాం మేము.
ఉమ్. ఇప్పుడు డీజిల్ బండ్లు వద్దంటే మీ పరిస్థితి ఏంది ఉన్న పలంగా?
డీజిల్ బండి వద్దంటే మేము ఎట్లా ఊరుకుంటాం, ఊరుకోలేము కదా. మేము రోడ్ల మీద కూర్చుంటాం.
ఉమ్.
మేము ఇప్పటికే ఆగం చేసిండు డీజిల్ బండి.
ఉమ్.
మాకు ఏదైనా ఒక దారి చూపెట్టిన తర్వాత మేము డీజిల్ బండ్ల దాని నిర్ణయం తీసుకో నువ్వు.
ఉమ్.
ఒకటేసారి నువ్వు పొమ్మంటే మేము వెళ్ళిపోము కదా, మాకేం లేదు.
ఉమ్.
మేము ఇక్కడ మా తెలంగాణలో మేము బయట వాళ్ళం కాదు కదా, ఇక్కడ ఒకటి ఇక్కడ వేసినాం కదా, మేము బయటికి వెళ్ళి వచ్చి బతకట్లేదు కదా మేము.
ఉమ్. తెలంగాణ బిడ్డలే.
తెలంగాణ బిడ్డ బయటకు వస్తే బతకలేదు కదా.
ఉమ్.
నిన్నైతే మేమే మాకేమన్నా అప్పులు ఇయ్యి, మాకు లోన్లు అని చెప్పేసి మేము అడతలేం కదా.
ఉమ్.
మేము ఏదో చదువుకున్నాం, మాకు ఏ జాబులు దొరకట్లేదు, మేము కష్టం చేసి బతుకుంటున్నాం.
ఉమ్.
మేము తప్పించుకొని నీ దగ్గర ఏమి అడగట్లేదు కదా మేము.
ఉమ్.
మాకు ఉన్నదానికే సహకరించి మాకు డీజిల్ బండ్లు తీసేసి మాకు వేరే బండ్లు ఇచ్చేసి మాకు ఎలక్ట్రీషియన్ బండ్లు ఇయ్యి, ఇచ్చిన తర్వాత మాకు డీజిల్ బండ్లు తీసేసుకో.
ఉమ్. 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 ఉమ్.
ఆ డీజిల్ బండ్లు ఫస్ట్ బంద్ అంటాం, టైం మాకు టైం ఇచ్చి మాకు ఏదైనా ఒక దారి చూపెట్టిన తర్వాత డీజిల్ బండ్లు తీసేసి అన్ని బండ్లు తీసేసి మేము కూడా సహకరిస్తాం నీకు.
ఉమ్. సో ఉన్న పలంగా డీ- డీజిల్ బండ్లని నడిపించకూడదు అనేది కరెక్ట్ అంటావా ఎట్లా?
కరెక్ట్ కాదు, కరెక్ట్ ఎలా అవుతుందండి?
ఆ.
ఉన్న ఏం చేయాలి వాళ్ళు?
ఉమ్.
ఉన్న ఆటో మీదనే బతుకుంది మాకు. ఆటో నువ్వు ఏకదమ్ము నడవద్దంటే మేము ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఏం చేయాలి?
ఉమ్.
మా పిల్లల పిల్లల పరిస్థితి ఏంది?
ఉమ్.
మేము ఏదైనా దొంగతనం చేసి బతకాలా, ఇంకేమైనా చేసి బతకాలా?
ఉమ్.
మా పని అది కదా.
ఆటోలను ఒకటే కాకుండా కార్లని బస్సులను కూడా డీజిల్తో నడిపే వాటి అన్నింటిని కూడా తీసేయాలంటున్నారు.
అన్నిటి తీసేయాలి. ఒక డీజిల్ బండి ఒక డీజిల్ బండి ఒకటి వల్ల ప్రాబ్లం లేదుగా పొల్యూషన్.
ఉమ్.
ప్రతి ఆల్ వెహికల్తో ఉన్నది కదా, ఆల్ వెహికల్ తీసేస్తే అన్న ఒక డీజిల్ బండితో కాదు కదా, ఆల్ వెహికల్ ఉన్నది, ఆల్ వెహికల్ తీసేసేయాలి.
ఆ.
కార్లు కానీ అన్ని లారీలు డీసీఎంలు అవి ఇవి అన్నీ ఉన్నాయి. ఆ వాటితో పాటు ఆటోలు కూడా తీసేయాలి. ఆటోలో ఒకటి ప్రత్యేకంగా లేదు కదా, ఆటోల వల్ల పొల్యూషన్ రావట్లేదు కదా.
ఉమ్.
కార్లు కూడా ఉన్నాయి, వాటితో పాటు ఇవి కూడా తీసేయండి.
ఉమ్.
టైం ఇచ్చి బైక్ బైకుల్లో డీజిల్ పెట్రోల్ ఉన్నాయి, పెట్రోల్ గ్యాస్ ఉంది, బైకుల్లో.
బైక్స్ కూడా ఉన్నాయి అనుకుంటా, పెట్రోల్ ఉన్నాయి. ఉమ్. ఎట్లా చూస్తారంటే ఈ డిసిషన్ అనేది కరెక్ట్?
డిసిజన్ కరెక్ట్ కాదు, దానికి ఒక నిర్ణయం టైం అనేది ఉంటుంది. ఎగ్జామ్ సడన్ తీసంటే ఎవరు తీసేయలేరు. ఏం చేస్తారు, డిసిజన్ కరెక్ట్ కానే కాదు ఇది.
ఇంకోటి ఇక్కడ ఏదైతే కాలుష్యాన్ని రా- తి- ఎక్కువ కానీయకుండా చూస్తాం దీనివల్ల అని చెప్పి ముఖ్యమంత్రి అంటా ఉన్నాడు.
మరి దానికి మేము కూడా సహకరిస్తాం, కాదంటలేం.
ఉమ్.
కాలుష్యం అంటే ఉన్నాయి కదా, ఇప్పుడు టైం ఇవ్వాలి కదా. మీ డీజిల్ బండ్లనే వాళ్ళు కూడా డీజిల్ బండ్లే తిరుగుతున్నారు కదా, ఫస్ట్ వాళ్ళు కూడా డీజిల్ బండ్లే తిరుగుతున్నారు కదా, వాళ్ళు కూడా డీజిల్ బండ్లే తిరుగుతున్నారు కదా.
ఉమ్. ఎవరు ముఖ్యమంత్రి మంత్రులు కూడా డీజిల్ బండ్లు అంటారు.
ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యే అందరూ డీజిల్ బండ్లే తిరుగుతున్నారు కదా.
ఆ.
ఇప్పుడు వాళ్ళైతే గ్యా ఛార్జింగ్ బండ్లు పెట్టుకుని తిరుగుతలేరు కదా.
ఆ. వాళ్ళే రాజు ఫస్ట్ చేయాలంటారా?
వాళ్ళు తీసేసిన తర్వాత మాకు కూడా చెప్పండి, అందరు తీసేయండి. ఇప్పుడు వాళ్ళే ఫస్ట్ వాళ్ళు తిరుగుతున్నారు.
ఉమ్.
వాళ్ళైతే తిరిగే డీజిల్ బండే కదా, కరెక్ట్గా అయిపోతుంది డీజిల్ బండే వాళ్ళు తిరగదైతే వాళ్ళైతే ఛార్జింగ్ వల్ల తిరగట్లేదు కదా.
ఉమ్. ఉమ్. సో ఏం చెప్తున్నా, సంవత్సరం పాలన ఎట్లుంది?
సంవత్సరం పనులు ఏముందని ఏం పనులు లేదండి, అందరి వేస్ట్ అయిపోయింది వచ్చి.
ఉమ్. ఉమ్.
ఎవరికి ఏం ఆధారం లేకుండా ఏ పనులు లేవు, డ్యూటీలు లేవు, అన్నీ ఆగిపోయినాయి, ఏం లేవు.
ఉమ్. ఎట్లుంది ఆటో డ్రైవర్ అయిన పరిస్థితి?
ఆటో డ్రైవర్ పరిస్థితి చెప్పలేనంత బాధ. ఫైనాన్షియల్ వేధింపులు ఉన్నాయి.
ఉమ్.
ఇంట్లో పోతే ఇంట్లో పిల్లం పిల్లలతో కొట్లా గొడవలు, ఏం చేస్తున్నావు పొద్దుంతే బండి కానీ రోజు ఆ టెన్షన్లకు తాగుడు అవుతుంది తప్పించి కానీ ఇంకేం చేసేది లేదు. రోజు కిలో కిలో బియ్యం కొనుక్కోపోతున్నాం, రోజు పొద్దుంతా కొడితే మూడు నాలుగు వందలు అయితే లేవు.
ఉమ్.
ఇంతకుముందు ఒక వెయ్యి రూపాయలు చేసుకుంది free bus లేక ముందుకు ఇప్పుడు మూడు నాలుగు వందలు కూడా ఇంటికి తీసుకోపోవట్లేదు. పిల్లలు ఎట్లా చదివించాలి? free bus పెట్టినా పిల్లలు పెట్టకపోయినావు, పిల్లల విద్యా సంస్థ పెట్టకపోయినావు, అలా గుర్తు చేసుకుంటారు. free bus వల్ల ప్రయోజనం ఏమున్నది? ఏం లేదు మాకు. ఫస్ట్ వచ్చి మా పుట్టగొట్టినానే revanth reddy కలిసి ఫస్ట్ ఆటో డ్రైవర్ల పుట్టగొట్టిండు.
ఉమ్. మీరే కదన్నా గెలిపించుకుంది.
అది గెలిపించినందుకు మాకు శాపం, అది గెలిపించినందుకు శాపం పెట్టిండు.
ఉమ్. ఉమ్. మార్పు రావాలనుకున్నారు.
మార్పు అనుకున్నా మార్పు కాదు, ఇలా మాకే మంచి గట్టి షాక్ పెట్టిండు ఆటో డ్రైవర్లకు ఫస్ట్.
అంతే.